ముగించువాడా. అవునండి, ఆయన చేసి ముగించువాడు. చెప్దామా అండి? చేసి ముగించువాడు. మిమ్మును ముగించడు, శత్రువును ముగిస్తాడు, మీ దుఃఖ దినములు ముగిస్తాడు, మీ బానిసత్వాన్ని ముగిస్తాడు. హల్లెలూయా. బిగ్గరగా స్తోత్రం చెప్దామా మన దేవునికి? హల్లెలూయా. మనుషులు అక్కడి వరకు వస్తారు, నేను నీకు హెల్ప్ చేస్తానమ్మా, నేను ఎప్పుడు కాల్ చేసినా I'm here for you అని చెప్తారు. నాకు కూడా చాలా మంది అలా చెప్పేవారు. నీకు ఎప్పుడైనా బాధ అనిపిస్తే, ఎవరైనా ఏదైనా అన్నారు అనిపిస్తే, ఎవరైనా నిందలేస్తే, నేను ఎప్పుడు నిన్ను నమ్ముతాను, నాకు కాల్ చేయని చెప్పేవారు ఉండేవారండి. కానీ వారికి కాల్ చేయాలంటేనే భయం వేసేది, ఎందుకంటే నిందలేసే వాళ్ళతో వారు కూడా కలిసిపోయేవారు కదా. మనుషులు అలా ఉంటారు కదా. నేను నీకు సహాయం చేస్తాను, నేను నిన్ను నమ్ముతాను, నేను నిన్ను నడిపిస్తాను, నేను నీ తలెత్తుతాను, నువ్వు ఏమాత్రం సిగ్గుపడకుండా నేను మనుషులకు చెప్తానని అంటూ ఉంటారు. కానీ వాళ్ళే ఫస్ట్ శత్రువుతో కలిసిపోతారు కదండి. అటువంటి మనుషులను చూస్తున్న మనం ఎవరిని నమ్మగలము? ఎవరిని నమ్మలేము దేవుని తప్ప. ఆయన అంటున్నాడు, నేను నిన్ను విడువను, ఎడబాయను అంటున్నాడు. నిన్ను విడిచిపెట్టడం మాత్రమే కాదు, నేనేం చేస్తాను, నిన్ను ఎడబాయడం కూడా చెయ్యను అంటున్నాడండి. ఎడబాయడం అంటే ఎందుకు ఎడబాసావు అంటాం కదా, ఎందుకు ఎడబాటు అంటాం కదా. ఎడబాటు అంటే దూరముగా ఉండడం, దూరమైపోవడం. మనుషులు మనం అభివృద్ధి చూసి దూరమైపోతూ ఉంటారు, మనల్ని విడిచిపెట్టేస్తూ ఉంటారు కదండి. కానీ దేవుడు అంటున్నాడు, నిన్ను నేను విడిచిపెట్టను, నేను నిన్ను వదలనమ్మా, నేను నిన్ను విడిచిపెట్టను, నేను నిన్ను ఎడబాయను అని మాటిస్తున్నాడు. అంత గొప్పవారు ఈ లోకంలో ఎక్కడ చూస్తారండి మీరు? ఎక్కడైనా చూడగలరా? అయినా ఎందుకు దేవుని సహాయాన్ని కోరటానికి ఇష్టపడరు? దేవుని సహాయం కోరుకుందాం. బాధ రాగానే, శత్రువు బానిసత్వం మనలను చుట్టుముట్టగానే మనం కూడా ప్రార్థిద్దాం, ప్రభువా నాకు సహాయం నువ్వు దయచేయని చెప్పి. దేవుడు మనకు సహాయం చేయవాడు, మనలను రక్షించువాడు, మనలను విడిపించువాడు మనం చూస్తున్నాం కదా. ఇంకా ఏ విధంగా ఇశ్రాయేలు ప్రజలకు వారు ఎందుకు చెప్తున్నారు, యెహోవా వలననే సహాయం కలుగుతుంది, కొండల తట్టు తిరిగినప్పుడు సహాయం కలగదని? మొదటి విధానం ఎందుకండి? ఎందుకు దేవుని సహాయం ఎటువంటిది? ఆయన విడిపించువాడు. బిగ్గరగా చెప్దామా? ఆయన విడిపించువాడు. రెండవదిగా ఆయన పోషించువాడు. చెప్తారా అండి? నమ్మితే ఇంకొంచెం బిగ్గరగా, ఆయన పోషించువాడు. మత్తయి సువార్త 6వ అధ్యాయం 26వ వచనం చదువుదామా? Matthew chapter 6 verse 26. ఆకాశ పక్షులను చూడుడి, అవి విత్తవు కోయవు, కొట్లలో కూర్చుకొనవు, అయినను మీ పరలోకపు తండ్రి వాటిని పోషించున్నాడు. మీరు వాటికంటే బహుశ్రేష్ఠులు కారా? ఎప్పుడైనా మీరు చూసారా అండి, ఏదన్నా బర్డ్ చాలా స్ట్రెస్ అయిపోవడం, ఎక్కడైనా కూర్చొని ఇలా తలపట్టుకొని, రేపు పొద్దున్న నా పిల్లలకి నేను ఏం పెడతాను అని ఎప్పుడైనా ఇలా తలపట్టుకొని కూర్చున్న బర్డ్ని చూసారా అండి? చూడము. మనుషులను చూసారా అండి?
చాలా ఎక్కువ చూస్తాం, మనల్ని మనమే చూసుకుంటాం కదా. రేపటి దినం ఏంటి అని తల పట్టుకొని కూర్చొని మనం ఉండగా ఆ పక్షులు ఏం చేస్తున్నాయి? హ్యాపీగా పొద్దున్న లెగుస్తాయి, దేవుని స్తుతిస్తాయి, ఎగురుతా ఉంటాయి, దేవుని స్తుతిస్తానే ఉంటాయి, దేవుని సృష్టిని చూస్తాయి, చక్కగా ఇంటికి వచ్చి వాటి పిల్లల్ని పోషించుకుంటాయి. ఎలా అండి? ఆ పక్షులకి ఏ ఇన్ఫ్లుయెన్స్ ఉందని, ఆ పక్షులకి ఏ జాబ్ ఉందని కదా. ఈరోజు మీ చేతుల్లో ఏం లేకపోవచ్చు, పోషించేది ఎవరు అని అనుకుంటా ఉండొచ్చు. కానీ దేవుడు అంటున్నాడు, పక్షులనే నేను పోషిస్తున్నాను, అవి విత్తవు, అవి కొయ్యవు, జాబ్ చేయవు, ఫార్మింగ్ చేయవు, ఏం చేయవు, నేను వాటినే పోషిస్తున్నాను, మీరు వాటికంటే శ్రేష్ఠులు కారా అంటున్నాడండి. మనం వాటికంటే ఎంతో శ్రేష్ఠులం కదా. దేవుడు మనల్ని తన చేతితో చేసుకున్నాడు. అలాంటిది మనల్ని పోషించడు అనుకుంటున్నారా? మనలను ఆయన ప్రతిరోజు నడిపించలేడు అనుకుంటున్నారా? ఆయన చెయ్యి ఏమన్నా, ఆయన చెయ్యి ఏదైనా బలము తగ్గిపోయిందా? యెహోవా చెయ్యి కురచ కాలేదు అంటారు కదండి. దేవుని చెయ్య it has not become weak. దేవుని చెయ్యి బలహీనం కాలేదు. ఆయన చెయ్యి మీ వైపు చాపి సహాయం చేయనంత బలహీనము ఏనాడు కాదు. ఆయన బలమైన దేవుడు. He will give you from his grace. ఆయన కృప చేత, from the treasures of his grace ఆయన ఎప్పుడు మీకు దయచేస్తాడు. ఆయన కృపలోంచి, తన ధన నిధిలోంచి మనకు దయచేవాడు. ఇంకొక వాక్యం మనం చూద్దామా? 23వ కీర్తనలో చూస్తే మనకందరికి సుపరిచితమైన వాక్యం ఒకసారి చదువుదామండి. 23వ కీర్తనలో, పచ్చిక గల చోట్లను ఆయన నన్ను పరుండ చేయుచున్నాడు. దేవుడు మిమ్మల్ని, you know where he will lead you, ఎక్కడికైనా నడిపిస్తాడు తెలుసా? విడిపించిన తర్వాత పచ్చిక గల చోట్లకు నడిపిస్తాడు. నడిపించి మీకు ఏ సమయంలో ఏ ఆహారం కావాలో ఆయన పోషిస్తాడు, ఆయన చూసుకుంటాడండి. మనం ఎక్స్పెక్ట్ చేయము ఇలా కూడా దేవుడు పోషించగలడా అని. నా జీవితంలో చిన్నప్పటి నుంచి నేను చాలా ఎక్కువగా ఎక్స్పీరియన్స్ చేశాను. రీసెంట్గా మా అత్తమ్మతో నేను నా సాక్ష్యం చెప్పుకుంటూ ఈ మాట చెప్తున్నాను అనమాట. అత్తమ్మ, ఈ రోజు అయితే ఇంత దీవించబడ్డాం కానీ చిన్నప్పుడు ఇలా ఉండేవాళ్ళం అంటే, తెలుసు తల్లి నాకు, నేను విన్నాను అని చెప్తూ ఉన్నప్పుడు when I was discussing, నా కళ్ళలో నీళ్ళు ఆగట్లేదండి. దేవుడు ఇంతలా పోషిస్తాడా అంటే, ఏమి లేని స్థితిలో ఉన్న వారిని ఇంతమందికి పోషించే కృప దేవుడు ఇస్తాడా అని I could not believe myself. నేను నా కళ్ళలో నీళ్ళు ఆగలేక అత్తమ్మతో చెప్తున్నప్పుడు ఆవిడ కూడా చెప్తున్నారు, నాన్న మనలను కూడా, మన కుటుంబాన్ని కూడా దేవుడు అలానే పోషిస్తూ వచ్చాడు అని. మేమైతే అండి, చిన్నప్పుడు నేను ఎక్స్ప్లెయిన్ చేయలేనండి. ఇంట్లో ఆల్రెడీ అన్నిటికీ అవసరతలు ఉండేవి. మరి స్కూల్ నుంచి ఏదో ఒకటి చూసి వస్తాం, అది కావాలి అనుకుంటాం కదా. డాడీ వాళ్ళు అన్నీ ట్రై చేసేవారు. They used to do everything in their power నన్ను హ్యాపీగా ఉంచడానికి, సుహాస్ ఇంకా పుట్టనప్పుడు. కానీ చాలా లేని స్థితిలో ఉన్నప్పుడు, ఏమీ లేకుండా బయటకు వచ్చినప్పుడు ఆకలి అంటే ఏంటో నాకు తెలుసండి. ఎందుకంటే ఇంట్లో చక్కగా అన్నీ పెట్టేవారు, కానీ నా ఫ్రెండ్స్ అందరూ కూడా చాలా రిచ్గా తెచ్చుకుంటూ ఉండేవారు అనమాట. నాకు అనిపించేది వాళ్ళ బాక్స్ చూసుకొని నా చూసుకుంటే నాకు అనిపించేది నేను ఎప్పుడన్నా అలా తింటానా అంటే, చిన్నపిల్లలకి ఆశ ఉంటుంది కదండి, ఎప్పుడన్నా నేను కూడా అలా తింటే బాగుండు. నేను కూడా వాళ్ళు చెప్తా ఉండేవారు, తెలుసా నేను పలానా హోటల్కి వెళ్ళాను, మా ఫ్యామిలీతో చాలా ఎంజాయ్ చేసాం, ఇంతమందిని తీసుకెళ్ళాం అన్నీ చెప్తుంటే నాకు అనిపించేది వాళ్ళని చూసి అసూయ కాదు కానీ నాకేమనిపించేదంటే నేను ఎప్పుడన్నా అలా వెళ్తానా, నేను ఎప్పుడన్నా అలా ఎంజాయ్ చేస్తానా, చిన్నపిల్లగా ఆశ అనమాట. నేను నా బాక్స్ చూసుకొని కొన్నిసార్లు అయితే ప్రేయర్ చేసుకునేదాన్ని, డాడీ వాక్యం వినేదాన్ని, కాకోలం చేత ఆహారంను ఏలియాకు పంపించిన దేవుడు కదా, మేము అంత లేమిలో ఉండకపోవచ్చు కానీ ప్రభా నేను కూడా నాకు ఇష్టమైన ఫుడ్ తినడానికి నాకు సహాయం చేయవా అని చిన్నపిల్లగా నేను చేసిన ప్రార్థన. మరి ఈరోజు అనేక వేల మందికి, అనేక వందల మందికి, అనేక వేల మందికి, లక్షల